సంక్రాంతి పండగ గురించి ఒకసారి మనం ఫ్యాక్ట్ మాట్లాడుకుందాం. రాజాసాబ్ మూవీ అండ్ మనశంకర వరప్రసాద్, భర్త మహాశయులకు విజ్ఞప్తి, ఇంకో సినిమా ఎవరిదో వస్తుంది. ఈ నాలుగు సినిమాల గురించి మాట్లాడుకుంటే ఈ నాలుగు సినిమాలో టీజరు మన ప్రభాస్ టీజర్ అదిరిపోయిందనమాట. నెక్స్ట్ లెవెల్ ఉంది టీజర్. ఎలా అంటే ఫస్ట్ పాటలు రిలీజ్ అయినాయి కదా, ఆ పాటలు కానీ ఫస్ట్ టీజర్ కానీ అసలు వేస్ట్ అనమాట. కానీ 2.0 ట్రైలర్ ఎప్పుడైతే రిలీజ్ అయిందో నెక్స్ట్ లెవెల్ అనమాట. అయితే ఇప్పుడు మనశంకర వరప్రసాద్ అనిల్ రావిపూడి తీసిన ఒక ఫ్యామిలీ ఓరియంటెడ్ మూవీ, చాలా చప్పగా ఉంది ట్రైలరు. ఇలాంటి సినిమా తట్టుకోగలదా? చిరంజీవి గారు నిలబడిపోతారా? అసలు ఈ థియేటర్లు వచ్చినా కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో చిరంజీవి హిట్ అవుతాడా లేదా అనేది పెద్ద సమస్యగా మారింది. ఎందుకంటే ప్రభాస్ లాంటి పెద్ద కటౌట్, ఆల్రెడీ ప్రభాస్ గారు చెప్పారు సీనియర్ల తర్వాతనే మేము అని చెప్పారు. కానీ ఇక్కడ అది వర్కౌట్ అన్నట్టే ఉంది. ఎందుకంటే ఆయన చూపించిన ట్రైలర్లో చిరంజీవి గారు లుక్స్ చూడండి ఒకసారి ఎంత ఘోరంగా ఉన్నాయి. ఇలాంటి లుక్స్ పెట్టి విఎఫ్ఎక్స్ పెట్టి చిరంజీవిని అన్యాయం చేశారండి. ఇక్కడ చూడండి ప్రభాస్ లుక్స్ ఎలా ఉన్నాయో. మారుతి గారి డైరెక్షన్ నెక్స్ట్ లెవెల్ ఉండబోతుందన్నమాట. ఇందులో తిరిగే లేదు. ఎవరెవరైతే సినిమా పోవాలనుకుంటున్నారో రాజాసాబ్ కానీ, మనశంకర వరప్రసాద్ కానీ, భర్త మహాశయులకు విజ్ఞప్తి కానీ, ఒక రాజు ఒక రాణియా లేకపోతే ఇంకేదో సినిమా ఉంది. ఈ నాలుగు సినిమాల్లో ఏ సినిమా ఇష్టమో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you watching my video.